వచ్చి మేము గంట అవుతుంది, ఒక్క రెస్పాన్స్ లేరు. ఏమైనా వచ్చారు, ఈడెందుకు ఉంటారు అంటారు. ఇప్పుడు కాలేజ్ హాలిడే ఓకే ఒప్పుకుంటాం, స్టాఫ్ కూడా హాలిడే ఉంటుందా? లేదా మీరు స్టాఫ్ ఏమైనా చంపేశారా? తెలియాలి కదా. అది ఒకవేళ వాళ్ళ పిల్లలైనా అట్లే వెళ్ళిపోతారా? రావాలి కరస్పాండెంట్ అయినప్పుడు, ఆయన కాలేజ్ అయినప్పుడు ఆయన రాకపోతే ఎట్లా?
మనిషి చనిపోతే కూడా రారా కరస్పాండెంట్?
కరస్పాండెంట్ రావాలిగా. కరస్పాండెంట్ రావాలా, ప్రిన్సిపల్ రావాలా, స్టాఫ్ రావాలా, వాళ్ళ ఫ్రెండ్స్ రావాలా, తెలుసుకోవాలా. ఎందుకు వచ్చాడంటే రావాలా. ఎవరి కోసం వచ్చాడు? కాలేజ్ ఫీజు కట్టడంలా మిమ్మల్ని నమ్మేగా చేరింది. ఎందుకు వచ్చాడంటే ఎందుకు అవుతుంది అది? ఖచ్చితంగా కరస్పాండెంట్ రావాలా, చెప్పాలా, ఏమైతే తెలియాలి మాకు. ఎందుకు వచ్చాడంటే అదేం సమాధానం అది? అవి ఉంటారు సార్ బయట ఆస్ట్రేలియాలో ఉండి రావాలా, అతనే కదా కాలేజీ. యాడుని ఈ నుంచే కాలేజీ డబ్బులు తీసుకోవడం లేదా సార్ కరస్పాండెడ్? మీ ఒకరికి ఇచ్చి గమ్ము అయిపోతాను. ఏమైనా కరస్పాండెడ్ డబ్బులు తీసుకుంటాడు కదా కరస్పాండెడ్ ఏమో. ఇదే కాలేజీ కదా స్టాఫ్ది. స్టాఫ్ కానీ డిపార్ట్మెంట్ హెడ్ కానీ ఎవరు ఉంటే వచ్చి మాట్లాడతాం. ఏ విధంగా జరిగింది తెలియాలిగా. మీరు మీరు గమ్ముకుంటే ఎట్లా తెలుస్తుంది మాకు? ఎంతసేపు అయింది అడగండి వచ్చి. చెప్పేది ఎంతసేపు అవుతుంది చెప్పేదానికి? ఏ విధంగా జరిగింది తెలియాలిగా మాకు. కానీ ఆ పిల్లలకు వాళ్ళతో పాటు అదే డిపార్ట్మెంట్ వాళ్ళు, తర్వాత అదే క్లాస్ వాళ్ళు కూడా పిలిపిస్తే మేము కనుక్కుంటాం. ఆ పిల్లలతో పాటు చదివేయాలి కానీ వాళ్ళ ఫ్రెండ్స్గా పిలిపిస్తే మేము మాట్లాడి కనుక్కుంటాం. మీరేమైనా ప్రెజర్ పెడితే జరిగిందా, ఏ దాని వల్ల అయిందో కూడా తెలుసుకోవాలి కదా మేము కూడా. స్టాఫ్ రావని చెప్పండి ఫస్ట్ మాట్లాడదాం. డిపార్ట్మెంట్ హెడ్ కూడా రావాలి ఖచ్చితంగా.